ఇప్పుడు మనం శరన్నవరాత్రి యొక్క 11వ రోజు ప్రాముఖ్యతని తెలుసుకుందాము. 2025 సంవత్సరము మనకి శరన్నవరాత్రి యొక్క 11వ రోజు అక్టోబర్ 2వ తారీఖు గురువారము దశమి తిథి వచ్చింది. ఈ రోజునే మనము విజయదశమి అని కూడా అంటాము. అయితే చెడుపై మంచి యొక్క గెలుపుకి సూచికగా మనం ఈ విజయదశమి అనేది జరుపుకుంటూ ఉంటాము. రాముడు రావణాసురుని సంహరించినట్లుగా, అలాగే మన దుర్గాదేవి మహిషాసుర మర్దిని అవతారం ఎత్తి మహిషాసురుని సంహరించిన దానికి సూచికగా మనము ఈ విజయదశమిని జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజున మనము శమీ చెట్టును కూడా పూజిస్తాము. అలాగే అపరాహ్న కాలం అంటే మధ్యాహ్న సమయంలో అపరాజితాదేవిని కూడా పూజిస్తూ ఉంటాము. అలాగే సాయంకాలము స్త్రీలు ఒకరికొకరు సింధూరాన్ని పూసుకుని మిఠాయిలు అవి కూడా పంచుకుని ఈరోజు ఆనందంగా గడుపుతారు. అలాగే ఈ దుర్గాదేవి నిమజ్జనం విషయానికి వస్తే ఇది మనకి శరన్నవరాత్రులలో ఆఖరి రోజు కనుక ఈరోజు దుర్గాదేవిని నిమజ్జనం చేస్తారు. అయితే కొందరు ఉదయము మనకి దశమి గడియలు ఉండంగా చూసుకుని దుర్గాదేవిని నిమజ్జనం చేస్తారు. ఇంకొందరు మధ్యాహ్నం అపరాహ్న కాలం అంటే మధ్యాహ్నం 1 నుండి 3:30, సుమారు 3:30 సమయం మధ్యలో దశమి కాలంతో పాటుగా శ్రవణ నక్షత్రం కూడా ఉండడాన్ని చూసుకుని ఈ నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇలా భారతీయులందరూ వారి వారి ప్రాంతీయతకి అతీతంగా అందరూ కూడా ఎంతో గొప్పగా వైభవోపేతంగా ఈ దుర్గా పూజని వారి యొక్క ఆచారాలకు తగినట్టుగా అందరూ పూజిస్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వస్తి.